నమస్తే, welcome to ZB9 news. BRS party Ramagundam నియోజకవర్గం పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశాన్ని ఎన్టిపిసి లక్ష్మీ నరసింహ గార్డెన్ లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రులు ప్రశాంత్ రెడ్డి, కొప్పుల ఈశ్వర్, పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్టా మధుకర్, రామగుండం తాజా మాజీ ఎమ్మెల్యే పెద్దపల్లి జిల్లా బీ.ఆర్.ఎస్ పార్టీ అధ్యక్షుడు కోరుకంటి చందర్ పాల్గొని మాట్లాడారు.
చేస్తూ ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ మాటలు ఇచ్చిన మాటలు నిలుపుకోవడం కోసం కృషి చేయాలని ఇవాళ ఆటో డ్రైవర్ల చీకటి మొత్తుకుంటా ఉన్నారు. చూసినాం మనం ఇప్పుడే, మా గురించి మాట్లాడండి, మా గురించి మాట్లాడండి అని ఆ తమ్ముడు మొత్తుకుంటా ఉన్నాడు. ఇప్పటికే దాదాపు 15 మంది ఆటో డ్రైవర్లు చనిపోయినారు. ఈ రాష్ట్రంలో ఎన్నడూ చూడలేదు మనం. ఆటో ఇవాళ ప్రగతి భవన్ ముందట వాళ్ళన్న మహాత్మా పూలే గారి భవనం ముందట మహాత్మా పూలే, సావిత్రిబాయి పూలే చదువులు ఇచ్చినటువంటి తల్లి తండ్రులు మనకి ఈ దేశానికి, ఆ తండ్రి పేరు పెట్టినటువంటి ఆ భవనం ముందట ఆ తండ్రి వారసులైనటువంటి ఆటోలు కాలబడతా ఉంటే దాని గురించి ఆలోచించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ కేసీఆర్ గారిని తిట్టడాన్ని మనమందరం కూడా ఖండించాలని, ఈ దిశగా ఈ పార్టీని కాపాడుకొని రేపు ఈ 420 హామీలు పూర్తి చేయకపోతే ప్రజల పక్షాన మనం పోరాడాలన్నా మనకి ఎంపీ గారు ఉంటారు కనుక సాధ్యమైతది. దానికోసం మనందరం కూడా కంకణ బద్దులం కావాలని, ఎవరికైతే పదవులు రాలేదో, ఎవరైతే ఇబ్బందులలో ఉన్నారో వాటిని మళ్ళీ పూర్తి చేసుకోవాలంటే మన జెండా ఎగరవేసుకున్నప్పుడు ఇది సాధ్యమవుతుందని మీరందరూ కూడా గమనించాలని కోరుతూ, ఇదే ఈ పార్టీని గొప్పగా ఇంకా కష్టాలు వచ్చినా స్టేజీల మీద మాట్లాడడం మా శంకరన్న పక్షాన, ఇక్కడికి వచ్చిన అందరి పక్షాన తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గౌరవ మిత్రులు కోరుకంటి చంద్ర గారికి ధన్యవాదాలు. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ గులాబీ కండువాను అదే విధంగా మెడలో వేసుకొని మేము సైతమని మళ్ళీ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఏ విధమైనటువంటి పాత్ర పోషించినమో అదే విధంగా ముందుకు సాగుతామని ఇంత ఉత్సాహంతో వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నమస్కరిస్తూ, పంటలకు నీళ్ళు ఇవ్వడానికి ఎందుకు మీరు వెనకాడుతున్నారు, ఎందుకు పంపింగ్ చేస్తలేరు, ఏమన్నంటే అప్పులు చూపిస్తున్నారు, ఆస్తుల సంగతి మాట్లాడతలేరు. అప్పులు 6 లక్షలు నిజమే, కానీ ఆస్తులు 50 లక్షల ఆస్తులను సృష్టించినటువంటి ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం. ఇది మన కళ్ళ ముందర కనబడుతున్నటువంటి నిజం. ఇగో ఈ గోదావరిఖని పట్టణమే సజీవ సాక్ష్యం. మీకు ఈ జిల్లాకు సంబంధించినటువంటి మెడికల్ కాలేజీ రాష్ట్రం ఈ తెలంగాణ గోదావరిఖనిలో వచ్చిందా రాలేదా? అసలు దేశంలో ఎక్కడన్నా జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉన్నటువంటి రాష్ట్రం ఉన్నదా? మీ కోపం ఎవరి మీద రావాలి? మా మీద కాదు, వాళ్ళ మీద రావాలి, వాళ్ళ మీద రావాలి. పాపం చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇప్పటికే 25 మంది ఆటో కార్మికులు, చాలా బాధాకరం. ఇద్దరు ముగ్గురు ఆటోలు కాలబెట్టుకున్నారు, వాళ్ళ కుటుంబాలు రోడ్ల పడ్డాయి. ఎంతో మంది సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు, మాకు న్యాయం చేయమని చెప్పి మాట్లాడుతున్నారు. ఆ వాయిస్ ఇంకా పెరగాలి. ప్రభుత్వం గద్దె దిగి వచ్చేంత వరకు, మీ సమస్యకు పరిష్కారం చెప్పేంత వరకు మీ వెంట మేము ఉంటామని మాత్రం ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను. మేము చూస్తున్నాం, మేము అబ్జర్వ్ చేస్తున్నాం ఏం జరగబోతుందని. ప్రతి సమస్య వెనుక బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఉంటదని మీకు తప్పకుండా కొండంత అండను అందిస్తామని కూడా మా ఆటో డ్రైవర్లకు కావచ్చు, అన్ని వర్గాలు ఎవరైతే ఏ ఏ సమస్యను ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరికీ వెంట ఉంటామని సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం. జై తెలంగాణ.